హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన ఛానల్ 10,000 మంది సబ్స్క్రైబర్స్ని చేరుకుందండి. వీడియోస్ చూసి టిప్స్ ఫాలో అవుతూ నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఈరోజు వీడియోలో ఈ అందమైన పూల మొక్క Tecoma గురించి తెలుసుకుందాం. ఇది సంవత్సరం మొత్తం కూడా కంటిన్యూగా పూలు పూసే మొక్క. బాగా చలికాలంలో ఎక్కువ మంచు కురిసే ప్రాంతాల్లో మాత్రం ఇది డిసెంబర్ జనవరిలో పూలు తక్కువ పూస్తుంది. ఆ 2 నెలలు తప్ప మిగిలిన అన్ని నెలలు కూడా ఇలా మొక్క నిండా పూలతో చాలా అందంగా ఉంటుంది. ఈరోజు వీడియోలో పర్మనెంట్ ఫ్లవరింగ్ ప్లాంట్ Tecoma మొక్క సంరక్షణ ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకుందాం. అలాగే ఎక్కువ పువ్వులు పూయడానికి ఎలాంటి ఎరువులు, ఫెర్టిలైజర్స్ ఇవ్వాలో కూడా చెప్తాను. ఇంకా Tecoma మొక్కలో వచ్చే చీడపీడలు ఏమిటో, వాటిని ఎలా అరికట్టాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's get started. ఈ Tecoma మొక్క వేసవికాలం నుండి శీతాకాలం ప్రారంభమయ్యే వరకు కూడా చాలా చక్కగా పువ్వులు పూస్తుంది. ఫిబ్రవరి నుండి నవంబర్ వరకు మనం సమయానికి తగ్గట్టుగా కేర్ తీసుకుంటే కంటిన్యూగా పూలు పూస్తూనే ఉంటుంది. టెకోమాలో చాలా రకాల మొక్కలుంటాయి. నేల మీద వేసుకుని పెంచుకుంటే చాలా ఎత్తు పెరిగే Tecoma మొక్కలుంటాయి, టాల్ వెరైటీ. ఇప్పుడు మీరు చూస్తున్నది కుండీలో పెంచుకోవడానికి ఉపయోగపడే డ్వార్ఫ్ వెరైటీ అండి. దీని హైట్ ఎక్కువ పెరగదు, ఇలా పొట్టిగానే ఉంటుంది, గుబురుగా పెరుగుతుందన్నమాట. ఇందులో రంగులు కూడా చాలానే ఉంటాయి. ఇది ఎల్లో, ఇంకొకటి ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఇంకా ఎల్లో ఆరెంజ్ కలిసి మిక్స్ షేడ్లో ఉంటుంది. ఇప్పుడు కొత్తగా పింక్ కలర్లో కూడా ఈ Tecoma మొక్క నర్సరీలో దొరుకుతుంది. నా దగ్గర ఎల్లో ఆరెంజ్ 2 రంగులు ఉన్నాయి. ఎవరైతే టెర్రస్ గార్డెనింగ్ మేడపైన ఎక్కువసేపు ఎండ తగిలే చోటులో మొక్కల్ని పెంచుకుంటుంటారో అలాంటి వాళ్ళు ఈ మొక్కను ఖచ్చితంగా పెంచుకోండి. ఈ మొక్కకు ఎక్కువ ఎండ ఉండాలి. కనీసం రోజులో 5-6 గంటల సమయం ఎండ మొక్కకు తగలాలి. అలాంటి చోటులో మొక్కను పెంచుకుంటే చాలా బాగా పువ్వులు పూస్తుంది. మన ఆంధ్రాలో మే జూన్ సమయంలో ఎండ తీవ్రత బాగా ఎక్కువ ఉంటుంది కదా, 45-47 డిగ్రీలు దాటిపోతుంది. అలాంటి సమయంలో ఆ 2 నెలల్లో మాత్రం దీనిని గ్రీన్ నెట్ కింద పెట్టుకోవడము, లేక మధ్యాహ్న సమయంలో నీడగా ఉన్న ప్రదేశంలోకి మార్చుకోవడం లాంటివి చేయాలి. 45-47 డిగ్రీలంటే అంత వేడిని మనమే తట్టుకోలేము, పాపం మొక్కలు ఎలా తట్టుకుంటాయి చెప్పండి. మే జూన్లో మాత్రం నీడగా ఉన్న ప్రదేశంలో పెట్టుకోండి. ఈ Tecoma మొక్కలు నా దగ్గర 2 ఇయర్స్ నుండి ఉన్నాయండి. కాండం చూసారా ఎంత బలంగా ఉందో. ఈ Tecoma మొక్క కొమ్మ చివర్లో ఇలా గుత్తులుగా పూలు పూస్తుంది. ఎన్ని కొమ్మలుంటే మనకి అంత ఎక్కువ పువ్వులు పూస్తుందన్నమాట. కొమ్మలు ఎక్కువ రావాలంటే మొక్కను సంవత్సరంలో 2-3 సార్లైనా ప్రూనింగ్, కటింగ్ చేస్తూ ఉండాలి.
నేను 6 నెలలకు ఒకసారైనా ఖచ్చితంగా దీనికి ప్రూనింగ్ చేస్తూ ఉంటాను. వేసవికాలం మొదలయ్యే ముందు ఫిబ్రవరిలో ఒకసారి చేస్తాను. మళ్ళీ ఆగస్టులో వర్షాకాలంలో చేస్తూ ఉంటాను. బాగా పొడవుగా పెరిగిన కొమ్మలను, ఎండిపోయిన కొమ్మలను కట్ చేసి మొక్క మంచి ఆకారంలో ఉండేలాగా చూసుకుంటాను. ఈ Tecoma మొక్క ఖరీదు గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక్కో మొక్కను నేను 150 రూపాయలకు 2 ఏళ్ల క్రితం కొన్నాను. ఇప్పుడు కూడా 150 నుండి 200 రూపాయలకు చిన్న కుండీల్లో ఈ Tecoma మొక్కలు నర్సరీలో దొరుకుతున్నాయి. ఎల్లో టెకోమాకి కొంచెం ఆకులు ఇలా పెద్ద సైజులో ఉంటాయి. ఆరెంజ్ టెకోమాకి మాత్రం ఇలా ఆకులు సన్నగా ఉంటాయి. దీనిని పెంచడానికి మట్టి ఎలాంటిది ఉపయోగించాలంటే పోరస్ సాయిల్ ఉండాలండి. మట్టిలో కొద్దిగా తేమ ఉండేలాగా అలాంటి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. 50% మట్టి, 25% కంపోస్ట్ని తీసుకోవాలి. అలాగే 15% ఇసుకను, 10% కొద్దిగా కోకోపీట్ను తీసుకుని మొక్కను వేసుకున్నప్పుడు ఇలా మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుంటే మొక్క బాగా పెరుగుతుంది. కంపోస్ట్, కోకోపీట్ కొద్దిగా తేమ, మాయిశ్చర్ మట్టిలో ఉండేలాగా చూసుకుంటాయి. మొక్కకు ఎంత తేమ అవసరమో అంత ఉండేలాగా చూసుకుంటాయి. ఇసుక, కోకోపీట్ ఉపయోగించడం వల్ల మట్టి గట్టి పడకుండా గుల్లగుల్లగా మొక్క వేర్లకు గాలి వెలుతురు తగిలేలాగా ఉంటుంది. మొక్క వేర్లు కూడా అలాంటి మట్టిలో బాగా పెరుగుతాయి. ఇంకా నీరు కుండీలో వేసినప్పుడు కుండీలో నిలవ ఉండిపోకుండా వెంటనే కుండీ కన్నాల నుండి బయటకు వచ్చేస్తాయి. ఈ మొక్కకు ఫెర్టిలైజర్ అయితే నెలకొకసారి ఒక 150 గ్రాముల కంపోస్ట్ని మొక్కకు అందించాలి. కంపోస్ట్ ఇవ్వడం వల్ల మొక్కకు కావలసిన పోషకాలన్నీ అందుతాయండి. నేను పాత ఆవు పేడతో చేసిన కౌడం కంపోస్ట్ని తీసుకుంటున్నాను. దీనితో పాటు ఇప్పుడు వేసవికాలం మొదలైంది కాబట్టి మొక్క ఎదిగే సమయం, బాగా పువ్వులు పూసే సమయం కనుక ఫాస్ఫరస్ రిచ్, ఫాస్ఫరస్ ఎక్కువ ఉండే ఫెర్టిలైజర్ ఇవ్వాలి. నా మొక్క 12 ఇంచుల కుండీలో ఉంది. ఒక అర చెంచా డిఏపి గుళికలను తీసుకుంటున్నాను. డిఏపి ఇష్టం లేని వాళ్ళు బోన్మిల్ని వాడుకోవచ్చు. బోన్మిల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఒక 2 చెంచాలు ఇవ్వండి. తరువాత పువ్వులు బాగా పూయడానికి నేను పొటాషియంని తీసుకుంటున్నాను. రెడ్ పొటాష్ ఒక చెంచా రెడ్ పొటాష్ తీసుకున్నాను. రెడ్ పొటాష్ లేకపోతే NPK 0:0:50ని ఒక అర స్పూన్ తీసుకోండి. ఫైనల్గా ఒక చెంచా సీవీడ్ గ్రాన్యూల్స్ తీసుకుంటున్నాను. సీవీడ్ ఒక మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అండి. సముద్రంలో ఉండే నాచు మొక్కలతో ఈ సీవీడ్ని తయారు చేస్తారు. ఇందులో సూక్ష్మ పోషకాలు మెగ్నీషియం, జింక్, సల్ఫర్, ఐరన్ అన్నీ ఉంటాయి. ఇవన్నీ మొక్కకు ఇచ్చేద్దాం. పైన మట్టిని కొంచెం లూజ్ చేయాలండి. మొక్కకు ఫెర్టిలైజర్ ఇచ్చేటప్పుడు ఇలా పైన మట్టిని గుల్లగా చేసి ఇస్తే మొక్క త్వరగా వాటిని తీసుకోగలుగుతుంది. ఇలా మొక్క మొదల్లో చుట్టూరు వేసి మట్టితో కలిపేయాలండి.
ఆఖరిగా వాటరింగ్ చేయండి. చక్కగా కుండీ కన్నాల నుండి నీళ్లు బయటకు వచ్చేలాగా, కుండీలో మట్టి తడిచేలాగా వాటరింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ Tecoma మొక్కకు వచ్చే చీడపీడల గురించి తెలుసుకుందాం. ఎక్కువ టెకోమాలో పిండి నల్లి, మీలీబగ్ సమస్య ఎక్కువ వస్తుందండి. సమ్మర్ మొదలయ్యేసరికి ఈ పిండి నల్లి అటాక్ చేయడం ప్రారంభిస్తుంది. ఇది పోవాలంటే ఫస్ట్ నార్మల్ వాటర్ని తీసుకొని ఫోర్స్గా మొక్కంతా తడిచేలాగా, చిన్న చిన్న పురుగులన్నీ కింద పడి నీళ్లతో పాటు పోయేలాగా స్ప్రే చేయాలి. ఇన్ఫెక్షన్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేస్తే సరిపోతుంది. స్టార్టింగ్ స్టేజ్లో అప్పుడప్పుడే పిండి నల్లి మొక్కను అటాక్ చేయడం స్టార్ట్ చేసినప్పుడు ఇలా వాటర్తో ఫోర్స్గా ప్రెజర్ ఇస్తే పోతుంది. వరుసగా 2-3 రోజులు ఇలా చేయండి. ఒకవేళ ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు సాయంత్రం వేళలో 1 లీటర్ వాటర్లో 1 చెంచా వేప నూనె కలపండి. 1 లీటర్కి 5 ml వరకు కలపాలండి ఈ వేప నూనెను. వేప నూనె వాటర్ సాల్యుబుల్ అయినదే తీసుకోండి, అలాంటిదే వాడండి. వాటర్ సాల్యుబుల్ అంటే నీళ్ళలో కలిసిపోయేది అని అర్థం. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకొని 4-5 తీసుకొని ఇలా దంచి కొంచెం మెత్తగా చేసి ఆ దంచిన వెల్లుల్లి గుజ్జును ఒక అర లీటర్ వాటర్లో వేసి మరగబెట్టండి. తర్వాత ఆ నీటిని చల్లార్చి ఫిల్టర్ చేయండి. అందులో నుండి ఒక 3 స్పూన్ల వాటర్ని వేప నూనె కలిపిన దాంట్లో వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు దీన్ని మీలీబగ్స్ పట్టిన మొక్కంతా స్ప్రే చేయాలి. ఇది మీరు కేవలం సాయంకాల సమయంలో మాత్రమే ఈ వేప నూనె వెల్లుల్లి మిశ్రమాన్ని స్ప్రే చేయాలి, ఉదయం సమయంలో చేయకూడదు. స్ప్రే చేశాక తర్వాత రోజు ఉదయం మళ్ళీ నార్మల్ వాటర్తో మొక్కంతా స్ప్రే చేసేయాలి. ఈ స్ప్రే మీరు కంటిన్యూగా 3 రోజులు చేస్తే పిండి నల్లి సమస్య తగ్గుతుంది. సాయంకాలం పూట వేప నూనె వెల్లుల్లి స్ప్రే చేసి మళ్ళీ పొద్దున్నే మామూలు నార్మల్ వాటర్తో స్ప్రే చేయాలి. మళ్ళీ సాయంత్రం వేప నూనె వెల్లుల్లి స్ప్రే, తర్వాత రోజు పొద్దున్న నార్మల్ వాటర్, ఇలా 3 రోజులు రిపీట్ చేయండి. ఇలా 3 రోజులు చేసిన తర్వాత కూడా ఇంకా ఏమైనా లైట్గా మీలీ బగ్స్ కనిపిస్తే ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి. Okay friends, that's all for today's video. Video మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.